అందరికీ వందనాలు. ప్రస్తుతానికైతే ఇస్రాయేల్ దేశం పాలస్తీనాతో మహాభయంకరమైన యుద్ధం చేస్తుంది. ఈ యుద్ధం ఇప్పుడు వరకు రెండు సంవత్సరాలు అయిపోతుంది రేపు ఏడో తారీఖుతో. ఈ యుద్ధం మూలంగాన కొన్ని వేల మంది పాలస్తీనియుల్ని, హమాస్ ఉగ్రవాదుల్ని కొన్ని వేల మందిని చంపారు ఇజ్రాయెల్ సైన్యం. దీని మూలంగా ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆ గాజా పరిస్థితిని చూసి వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు అనుభవిస్తున్న ఆర్తనాదాలు, వాళ్ళ ఆకలి చావులు చూసి ప్రపంచ దేశాలన్నీ కూడా పాలస్తీనా మీద సానుకూలంగా ఉన్నాయి. ఇస్రాయెల్ దేశానికి అనుకూలంగా ఉన్న దేశాలే ఇప్పుడు ఇస్రాయెల్ దేశం చేస్తున్నటువంటి ఈ యుద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆ దేశాలు ఏమిటి, ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? ఈ విధంగా మాట్లాడడానికి వాక్య ప్రకారంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము, మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దోషం నేను ఎరుగుదును. చదవబడిన వాక్యంలోని నీ శ్రమ నీ దరిద్రత నేను ఎరుగుదును అని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ వాక్య ప్రకారంగానే నెరవేర్పు జరుగుతుంది. ఇప్పుడు ఇస్రాయేల్ దేశం యుద్ధం అయితే చేస్తుంది, కానీ శ్రమ కూడా అనుభవిస్తుంది. ఎందుకంటే యుద్ధం అన్నది అంత ఆషామాషి అయిన వ్యవహారం కాదు. పూర్తి సపోర్ట్ ఉన్నప్పటికీ, ధన సహాయం ఉన్నప్పటికీ, ఆయుధ బలం ఉన్నప్పటికీ, సైనికులు ఉన్నప్పటికీ కూడా యుద్ధం చేయడం అన్నది అవతలేపు దేశం ఎంత చిన్న దేశమైనా, ఎంత బలహీనమైన దేశం మీద యుద్ధం చేయడం అయినప్పటికీ కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. అంటే ఇప్పుడు ఇస్రాయేల్ దేశం పైకైతే గాంభీర్యం ప్రదర్శిస్తుంది, కానీ అది ఇప్పుడు శ్రమలోనే ఉంది. ఎందుకంటే ఇంచుమించుగా రెండు సంవత్సరాలు యుద్ధం చేయడం మూలంగా కొన్ని వేల కోట్లు నష్టం కలుగుతుంది. అదే ఇక్కడ చెప్పబడుతుంది, నీ శ్రమ నాకు తెలుసు, నీ దరిద్రత కూడా తెలుసు అంటున్నారు. అంటే ఏంటి, ఈ రెండు సంవత్సరాలు చేయడం మూలంగా కొన్ని వేల కోట్ల ఆస్తి నష్టం వచ్చింది ఇస్రాయేల్ దేశానికి. నీ దరిద్రత నాకు తెలుసు, అయినప్పుడు కూడా నువ్వు ధనవంతుడివే అని చెప్తున్నారు. అంటే అంత ఖర్చు అయినప్పటికీ, రెండు సంవత్సరాలు యుద్ధం చేసినప్పటికీ కూడా నీ దేశం దివాలా ఏం తీయలేదు, నువ్వు ఇంకా ధనవంతుడే అని చెప్తున్నారు. అలా చెప్తూ తాము యూదులు కాక యూదులమని చెప్పుకునే వారి వల్ల మీకు దూషణ కలుగుతుందని చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే హమాస్కి మొట్టమొదట్లో అంటే ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై మూడున పాలస్తీనాలో ఉన్నటువంటి హమాస్ ఉగ్రవాదులు ఇస్రాయేల్ దేశం మీదకి దాడి చేసి పన్నెండు వందల మందిని చంపారు, ప్రజల్ని సైనికుల్ని కలిపి. అంతేకాకుండా ఇంచుమించుగా రెండు వందల నలభై మందిని చెరపట్టుకుని వాళ్ళ ఆధీనంలో తీసుకెళ్ళిపోయి బంకర్లో దాచేశారు. అందులో చాలామందిని చంపేశారు ఇప్పటి వరకు. అందులో కొంతమందిని విడిపించారు దపదపాలుగా. ఇంకా అయినప్పుడు కూడా ఇంకా ఇంచుమించుగా నలభై నుంచి యాభై మంది ఇంకా బందీలుగానే ఉన్నారు హమాస్ ఉగ్రవాదుల చేతుల్లోని. అయితే మొదట్లో రెండు వేల ఇరవై మూడు ఇస్రాయల్ మీద దాడి జరిగినప్పుడు మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా ఇస్రాయల్ దేశానికి సానుకూలంగా ఉన్నాయి. వాటికి సపోర్ట్ ఇస్తున్నటువంటి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, ఇటలీ, ఆ నాటో దేశాలన్నీ కూడా పూర్తి సపోర్ట్ ఇచ్చాయి, నువ్వు హమాస్ మీద యుద్ధం చే, గాజా పట్టణం మీద యుద్ధం చేయమని. కానీ రెండు సంవత్సరాలు తిరిగేసరికి ఇప్పుడు ఏమైందంటే, ఎవరైతే మొదట్లో పూర్తి సానుకూలంగా ప్రవర్తించారో వాళ్ళే ఇప్పుడు ఏమంటున్నారంటే వ్యతిరేకంగా ఉన్నారు. నువ్వు చేస్తున్నది మంచిది కాదు, నువ్వు యుద్ధం ఆపే అని చెప్పి ఇప్పుడు ఇంకా వాళ్ళందరూ కూడా పాలస్తీనాకే సపోర్ట్గా మాట్లాడుతున్నారు. సపోర్టు ఇచ్చిన దేశాలే ఇప్పుడు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి. బ్రిటన్ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ, జర్మనీ కానీ, కెనడా కానీ, ఈ దేశాలన్నీ కూడా ఇస్రాయల్ దేశంలో ఉన్న యూదులకి ఏమైనా జరిగితే మొట్టమొదటగా ముందుండి నడిపించే వాళ్ళు వాళ్ళే. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఏమవుతున్నారంటే ఇస్రాయల్ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అదే ఇక్కడ వాక్యం చెప్పబడుతుంది. వాళ్ళు యూదులు కాక యూదులమని చెప్పుకున్న వారితో మీకు దూషణ కలుగుతుంది అని. ఇప్పుడు ఖచ్చితంగా అదే జరుగుతుంది. వాస్తవానికి అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మన యూదా దేశమైనటువంటి ఇస్రాయల్ దేశాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కానీ వాస్తవానికి అయితే వాళ్ళు అనుకుంటున్నారు మేము యూదులు అనుకుంటున్నారు మిగిలిన దేశం వాళ్ళు, అమెరికా కానీ ఇందాక చెప్పుకున్న ఈ దేశాలు. కానీ వాళ్ళు ఏం యూదులు కాదు, వాళ్ళు సాతాను సమూహానికి సంబంధించిన వాళ్ళని చెప్పబడుతుంది. వీళ్ళ మూలంగా మీకు దూషణ కలుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం చదువుకున్న ఆ వాక్య నెరవేర్పు ప్రకారంగానే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా నడుచుకుంటున్నాయి, అదే రీతిగా ప్రయాణిస్తున్నాయని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించుడు గాక. ఆమేన్.